అందరికీ నమస్తే, నేను మీ Siddham Ravi. Welcome to YouTube channel. ఈరోజు ముఖ్యంగా కళ్యాణ్ దిలీప్ సుంకర అనే వ్యక్తి జనసేన పార్టీకి ఎంత అండగా ఉండేది, మెగా ఫ్యామిలీకి ఎంత ఎంత అండగా ఉండేది మనందరికీ తెలుసు. ఈ వ్యక్తి సడన్గా ఇతని క్యారెక్టర్లో మార్పు వచ్చింది, దేనికోసం వచ్చింది, ఏంది అనేది అతనే చెప్పాలి. ముఖ్యంగా ఈరోజు జగన్ రెడ్డికి సడన్గా భజన చేస్తున్నాడు, దేనికనేది అతని మాటల్లోనే ఒకసారి మనం గమనిద్దాం. ఈ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని ఏమని కామెంట్లు చేస్తున్నాడు, అదే రకంగా జగన్ రెడ్డిని ఎలా పొగుడుతున్నాడో ఒకసారి చూడండి.
లూజ్ మాటలు మాట్లాడిన వాళ్ళకి మళ్ళీ సమాధానం చెప్పడం కోసం అంచెలంచెలుగా ఎదుగుంటారు. అంతర్గతంగా పార్టీలో రాజశేఖర రెడ్డి అన్నవాడు ఎదుగుదలకే మొత్తం నిరోధకాలు ఇచ్చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా దాటి ఎదిగి ఎస్టాబ్లిష్ అయ్యి మళ్ళీ తిరిగి తలుపుకొట్టాలి రామచంద్ర ఏం చేయమంటాం అని నిలబడి ఉంటే రాజశేఖర రెడ్డి అనేటువంటి తనయుడుగా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగా ఆ రకమైనటువంటి గ్రాఫ్ వచ్చింది. తండ్రి అధికారంలో ఉన్నప్పుడు మిస్యూటిలైజేషన్ జరగలేదన్నా అంటే మరి అన్అప్రాప్రియేట్ ప్రాపర్టీస్ అన్ని కూడా ఏం చూపెడతాయి? ఖచ్చితంగా అధికారాన్ని దుర్వినియోగం
ఖచ్చితంగా జగన్ రెడ్డి తండ్రి అధికారం అడ్డం పెట్టుకొని వేల కోట్లు సంపాదించిండు, అనేక కేసులు ఉన్నాయన్న సంగతి వాస్తవం కాదా? నిన్న మొన్న మనందరం మాట్లాడుకున్నాం కదా దిలీప్ అన్న, నువ్వు ఎలా ఇలా మాట్లాడగలుగుతున్నావు? నీ విజ్ఞతకే మేము వదిలేయాల్సి వస్తుంది. నువ్వు నిన్న మొన్న ఏం మాట్లాడినావు, ఇప్పుడేం మాట్లాడుతున్నావు జగన్ రెడ్డి గురించి? 28 కేసులు గుద్ద కింద పెట్టుకున్న వ్యక్తికి నువ్వు కూడా భజన చేయడానికి రెడీ అయినావంటే నీలో ఎంత మార్పు వచ్చింది, మరి నీకేమి ఇచ్చారు అనేది నువ్వే చెప్పాలి. మరి నిన్న మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ దేవుడు నీకు, ఈరోజు జగన్ రెడ్డి నీకు భజన చేస్తున్నావు వచ్చి, మరి ఏం మాట్లాడాలి నీ గురించి చెప్పిగా నువ్వే. ఎలక్షన్ల టైంలో ప్రతి ఒక్కరు ఇదే భజన కార్యక్రమాలు ఏం మాట్లాడుతున్నారో ఏమో.
చేశారని చూపెడతాయి. అధికార దుర్వినియోగం లేకుండా అప్పుడు దాకా 4-5 కోట్ల రూపాయలు 10 కోట్ల రూపాయలకు ఇబ్బంది పడుతున్న వ్యక్తులు వేల కోట్ల రూపాయలకైతే పడగలెత్తారు కదా. మరి మిస్యూటిలైజ్ చేసిన మాట వాస్తవం అయితే కేసులో కంటెంట్ ఉంటే ప్రజలు అలా ఓట్లేశారన్నా. సో ప్రజలు చూసే కోణం ఇందాక నేను చెప్పినటువంటి ఫార్ములానే. పేరు ఎలాగున్నా మనం పని చేసుకుంటా వెళ్ళినప్పుడు పనే ఎక్కువ పలుకుబడిగా మారుతుంది. మిగతా వాళ్ళతో కంపారిజన్.
వేల కోట్లు దోచుకున్నాడన్న సంగతి వాస్తవం కాదా? 16 నెలలు జైల్లో చిప్పకూడు తిన్నాడన్న మాట వాస్తవం కాదా? నిన్న మొన్నటి వరకు నువ్వు మాట్లాడినావు కదా, మనందరం మాట్లాడినాం కదా, నీకు ఇప్పుడు మరి ఏమైంది? మరి నీకేమైనా ప్యాకేజ్ అందిందా జగన్ రెడ్డి దగ్గర నుంచి? నువ్వు కూడా వైసీపీ కండ వేసుకోవడానికి సిద్ధమయ్యావా? 28 కేసులున్న మాట వాస్తవం కాదా? 16 నెలలు చిప్పకూడు తిన్నాడన్న మాట వాస్తవం కాదా? శుక్రవారం శుక్రవారం జైలుకు వెళ్ళి సంతకం పెట్టాలన్న వాస్తవం కాదా? అతను ఈ వ్యక్తి బెయిల్ మీద సీఎం అన్న మాట వాస్తవం కాదా?
తండ్రిని అడ్డం పెట్టుకుని వేల కోట్లు కుంభకోణాలు చేసిన మాట వాస్తవం కాదా? ఇతని కంటే అవినీతి పరుడు ఉన్నాడా భారతదేశంలో? ఇది వాస్తవం కాదా? నిన్న మొన్నటి వరకు నువ్వు కూడా మాట్లాడినావు కదా మా అందరితో పాటు. పవన్ కళ్యాణ్ గారిని తిడితే మొట్టమొదటిసారి నువ్వే కదా లేచేది, ఒంటెద్దు మీద లేస్తావు పవన్ కళ్యాణ్ గారిని ఏ వ్యక్తి మాట్లాడినా కూడా. రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, కొడాలి నాని కానీ, పేర్ని నాని కానీ, జగన్ రెడ్డి పేటీఎం బ్యాచ్ని ఎదుర్కొన్నది నువ్వే కదా ఇన్ని రోజులు. మరి ఇప్పుడు నువ్వు అదే పేటీఎం బ్యాచ్లో కలవడానికి సిద్ధమయ్యావా? ఈ 28 కేసులు నీకు తెలియదా? 16 నెలలు చిప్పకూడదు తిన్న మాట నీకు తెలియదా? వాస్తవం కాదా? ప్రజలు ఏం చూసి ఓటేశారంటే జగన్ రెడ్డి లాగా పరిపాలిస్తారు కావచ్చు, తండ్రి చనిపోయిన సానుభూతితోటి ఒక్కసారి గెలిపిద్దామన్నట్టుగా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే ప్రజలు అవకాశం ఇచ్చారు. దాన్ని సరిగ్గా వినియోగించుకోకుండా ప్రజలకు ఈరోజు ఇచ్చిన వాగ్దానాలన్నీ తుంగలు తొక్కి మళ్ళీ అవినీతిని అడ్డం పెట్టుకొని ఢిల్లీకి పోయి కేసుల గురించి మాట్లాడుకుంటున్నాడు తప్ప రాష్ట్రానికి రావాల్సిన నిధుల మీద ఇతనికి అవగాహన లేదు. ఇతను ఒక క్రిమినల్ అని ఈరోజు ప్రజలందరూ నిర్ధారణకు వచ్చారు. 2019 వేరు, 2024 వేరు. ఒక ఛాన్స్ అంటే ప్రజలు ఇచ్చారు. రాజశేఖర్ రెడ్డి లాగా పరిపాలిస్తారు కావచ్చు, అతని తనయుడు అని ఇచ్చారు అవకాశం, అంతే తప్ప ఇతని అవినీతి పరుడు, ఇతని అవినీతి లెక్కలు, ఇతని కుంభకోణాలు, ఇతని ఎమ్మెల్యేల పరిస్థితి, ఇతని బహిరంగం అంతా, ఇతని రంగం అంతా బహిరంగంగా ఉంది. ఇతని జీవితం, ఇతని గురించి ప్రతి ఒక్కరికి ఇప్పుడు అర్థమైంది. ఇతన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడానికి ప్రజలు సిద్ధమయ్యారన్న సంగతి నీకు కూడా తెలుసు. నీకు ఇప్పుడు ఈరోజు నీకు జగన్మోహన్ రెడ్డి నీకు ఇలా ఎందుకు కనబడుతున్నాడు అన్నది నువ్వే చెప్పాలి.
జగన్ అన్న వ్యక్తి ఎక్కువ అందుబాటులో ఉన్నాడు అనుకోండి, జగన్ అన్న వ్యక్తి స్థానిక నాయకులు ఎంపవర్ చేయడం సక్సెస్ అయ్యాడు అనుకోండి, జగన్ అన్న వ్యక్తి తను నడిచి పాదయాత్రలు చేసి వచ్చిన మైలేజ్ ద్వారా అనామకులకు కూడా పేరు గుర్తింపిస్తున్నాడు అనుకోండి, వాళ్ళే అక్కడ వాయిస్ అవుతారు నియోజకవర్గాల్లో. వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, 100% ఉంటారు. కానీ మన రాజ్యాంగం ప్రకారం 51% ఓట్లు వచ్చిన వాడు ముఖ్యమంత్రి కదా, 49% మందికి అతను వ్యతిరేకించేటువంటి అవకాశం ఉంది కదా. సో
అనామకులకు టికెట్లు ఇస్తలేడు ఈ వ్యక్తి. అవినీతి పరులకు టికెట్లు ఇచ్చి ప్రజల సొమ్ము, ప్రజల రక్తాన్ని కాలరాస్తున్న వ్యక్తి జగన్ రెడ్డి. నువ్వు అతనికి భజన చేస్తున్నావు అంటే ఈరోజు నీకు ప్యాకేజ్ అందిందని ఈరోజు ప్రతి ఒక్కరూ నీ ఛానల్ చూసే వ్యక్తులందరూ, నిన్ను అభిమానించే వ్యక్తులందరూ నిన్ను ద్వేషించుకోవాల్సి వస్తుంది. నువ్వెలా మాట్లాడుతున్నావు ఈ రకంగా? నిన్న మొన్నటి వరకు బాబాయ్ గొడ్డలపోటు గురించి నువ్వే కదా మాట్లాడింది. షర్మిలను వదిలేసిండు, తల్లిని చెల్లిని వదిలేసిండు, ఇతని పెద్ద అవినీతి పరుడు, 16 నెలలు జైల్లో ఉన్నాడు, 28 కేసులు ఉన్నాయి. నువ్వు ఒక అడ్వకేటరు, నీకు తెలియదా రాజ్యాంగంలో ఎలా ఉంటుంది? ఎలాంటి తప్పులు చేయందే ఈ వ్యక్తి జైల్లో చిప్పకూడు తిన్నాడా? నువ్వు అడ్వకేటరు కదా, నువ్వు లాయర్వే కదా, నువ్వే నా మాట్లాడేది? నీకెంత ప్యాకేజ్ అందింది ఈరోజు? నువ్వు మాట్లాడుతున్నావు చెప్పు ఇంకా.
గ్రాఫ్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో నాకు తెలిసినంత వరకు దేవుడు మించిన జగన్మోహన్ రెడ్డిని దేవుడే పడగొట్టాలి తప్ప ఎవరు అనుకుని కాంక్షిస్తే అది ఈజీ టాస్కా కాదా అనేది ఇంకో 35 రోజుల్లో వచ్చేటువంటి రిజల్ట్ లో మీకు నాకు అందరికీ అవగతం అవుతుంది.
అబ్బా
అతను ఒంటరిగా వెళ్తానంటే కాన్ఫిడెన్స్ ఏంటి? Confidence clarity. జనాలు తిరిగాను, 4000-5000 కిలోమీటర్ల పాదయాత్ర చేశాను. నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఇన్ఛార్జ్ నాకు టచ్ ఉంది. నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ తోకాడిస్తున్నాడు, పెర్ఫార్మ్ చేయట్లేదంటే.
నియోజకవర్గంలో తిరిగినందుకు కాదు ఒంటరిగా వెళ్ళేది, ఇతనెంబడి ఎవరు పొత్తుకు రారు, ఇతనంత అవినీతి పరుడు ఆంధ్రప్రదేశ్లో లేడని నిన్న మొన్నటి వరకు నువ్వే మాట్లాడింది. ఇచ్చిన వాగ్దానాలన్నీ తుంగలో తొక్కిన వ్యక్తికి నువ్వు ఈరోజు భజన చేస్తున్నావు అంటే నువ్వు ఖచ్చితంగా వైసీపీ కండ వేసుకోవడానికి సిద్ధమయ్యావు. లేదంటే నీకు ప్యాకేజీ ముట్టిందా? వైసీపీ జగన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నావు అంటే నీలో ఉన్న విఘ్నత, నీ క్యారెక్టర్ని నువ్వు మార్చుకున్నావా? ఈరోజు ప్రజలందరికీ నువ్వు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇచ్చిన వాగ్దానాలన్నీ జగన్ రెడ్డి తుంగలో తొక్కి ఈరోజు దేవుడు మళ్ళీ ఆశీర్వదిస్తారని నువ్వు చెప్తున్నావు. దేవుడు కాదు ఆశీర్వదించాల్సింది, ప్రజలు ఆశీర్వదించాలి. ఇలాంటి వ్యక్తులకు ఒక్కసారి ఛాన్స్ అంటే ఇచ్చిర్రు, ప్రజలు ఈసారి ఆశీర్వదించడానికి సిద్ధంగా లేరు. ప్రజలు ఇతన్ని గద్దెదించి జైలుకు పంపడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఇచ్చిన హామీలు ఒకటంటే ఒకటి లేవని నిన్న మొన్న నువ్వే మాట్లాడినావు. మద్యపాన నిషేధం ఎక్కడికి పోయింది? పోలవరం పూర్తి చేస్తానన్నాడు. రాష్ట్రానికి రాజధాని లేదు, యువకులకు ఉద్యోగాలు లేవు. ఏం చేసిండు? ఏ యొక్క వాగ్దానం అన్న నిలబెట్టుకున్నాడా ఈ జగన్ రెడ్డి? చెత్త ప్రభుత్వం తప్ప. కరెంటు బిల్లు ఛార్జీలు, నిత్యావసర సరుకుల ఛార్జీలు, పెట్రోల్ డీజిల్ పైన బాధుడే బాధుడు, ప్రతి ఒక్కటి బాధుడు. పేద ప్రజల రక్తం తాగే ఈ జగన్ రెడ్డి అవినీతి పరుల ఎమ్మెల్యేలను గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఈ మాటలు మేము చెప్పినా కాదు, నిన్న మొన్నటి వరకు నువ్వు కూడా చెప్పినావు. ఈరోజు వైసీపీ నుంచి ప్యాకేజ్ అందేసరికి నువ్వు ప్లేట్ ఫిరాయించి ఈరోజు మాట్లాడుతున్నావు కళ్యాణ్ దిలీప్. నువ్వు ఖచ్చితంగా ప్రతి ఒక్క జన సైనికులకు కానీ ప్రజలకు సమాధానం చెప్పాలి. నువ్వు ప్లేట్ ఎలా మార్చావు, ఫిరాయించావు, ఖచ్చితంగా దీని మీద సమాధానం నువ్వు చెప్పాలి. ఎందుకంటే నువ్వు ఇన్ని రోజులు ఒక మంచి వ్యక్తి అని నీ వెనక కొంతమంది నిన్ను ఆదర్శంగా తీసుకొని నడిచారు. వాళ్ళందరికీ నువ్వు సమాధానం చెప్పాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈరోజు జగన్ రెడ్డికి నువ్వు భజన చేస్తున్నావు అంటే నువ్వు కాశీ నదిలో దునకాల్సిందే. అలాంటి వ్యక్తికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అనేది ఒకసారి ఆలోచించుకో. జై హింద్, జై జనసేన.